Hello hi friends, welcome to my channel. ఇవి వచ్చేసి బొబ్బర్లు అనమాట. నానబెట్టాను. ఇది యాక్చువల్లీ కూర కోసమని నానబెట్టాను. కాకపోతే ఇంకా నైట్ టైం పప్పులతో ఏం తింటామనేసి కూర అయితే వేరేది వండుతాను. ఇది వచ్చేసి ఇప్పుడు గారెలు చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అనమాట బొబ్బర్లతో గారెలు చేయడం. ట్రై చేద్దాం మరి ఎలా వస్తుందో. లాస్య చూడండి ఎలా తయారైందో.
నేను కూడా
ఎందుకు అలా తయారయ్యావు లాస్య? చెప్పు.
అందుకే
అందుకంటే ఎందుకు?
ఎందుకంటే నువ్వు
పువ్వులు బారెడు పువ్వులు పెట్టుకొని సిగ వేసుకొని డ్రెస్కి దానికి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు. ఎలా తయారైందంటే అలా తయారైంది. ఏది ఇటు తిరిగి ఒకసారి. అగో మొహానికి ఏంటి రాసుకున్నావు? బూడిదుంది.
బూడిది కాదు, దేవుడి బొట్టు.
నాన్న ఏదో తింటున్నాడు. వెళ్ళు
ఎక్కడ ఉన్నాడు?
వెళ్ళు. ఇంకా మా ఆయనకైతే తినడానికి ఏమీ లేదని పచ్చి బఠానీ అయితే అందాక వేపేసి ఇచ్చాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇది చేస్తాను కాబట్టి ఆ లోపు అది తింటారనేసి కొంచెం బరకగా మిక్సీ పట్టేద్దాం. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, కాకపోతే ఇలానే చేస్తారని అనుకుంటున్నాను.
ఇంత గిన్నె పైన ఉంది.
కరెంటు పోయింది. నేను కరెక్ట్గా ఏదైనా చేద్దాం అనుకున్న చేద్దాం అనుకున్నప్పుడే కరెంటు పోద్ది. అందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టేస్తాను. కరెంటు వచ్చి పోతూ అలా. ఏ కరెంట్ ఉందా అది అలా అవుతుందా? కరెంట్ అయితే పోయిందనమాట. ఇంకా కరెంట్ వచ్చేలోపు వాకిలి అయితే శుభ్రం చేస్తాను. ఇందాక ఫుల్ గాలి వచ్చింది, ఏదో పెద్ద వర్షం పడిపోయేటట్టు వచ్చిందనమాట గాలి. ఇంకా గాలికి రోడ్డు మీద ఉన్న చెత్త అంతా ఇంటి దగ్గరకు వచ్చేసింది చూడండి. ఈ లోపు అయితే వాకిలి తుడిచేస్తాను. కరెంట్ వస్తే అప్పుడు చేస్తాను.
ఇక్కడే ఉంటుంది డెలివరీ. డెలివరీ తీసుకెళ్ళడానికి.
ఇంకా లాస్ట్గా అయితే తినడానికి ఏమీ లేదనేసి ఏడుస్తుంది. ఏదో ఒకటి తినడానికి ఉండాలి, ఇంకా అస్తమానం కొట్టుకెళ్ళేసి ఏదో అలా కొనుక్కొని తింటూ ఉన్నారనమాట. మొన్న తెచ్చిన పాప్కార్న్ ప్యాకెట్ ఒకటి ఉంది, ఇదైతే ఇప్పుడు వేసి ఇచ్చేస్తాను. పిల్లలకి మాత్రం తినడానికి అబ్బాయి ఏదో ఒకటి ఉండాలి. ఫస్ట్లోనైతే నాకు ఇది ఎలా చేయాలా అని భయం వేసేసేదనమాట, కుక్కర్ ఏమైనా పేలిపోద్దేమో అని. కాకపోతే ఇప్పుడు ఇది అలవాటు అయిపోయింది. మొత్తం నాలుగు ప్యాకెట్లు తెచ్చాను, అలా టైం పాస్గా చేసుకొని తినేసామన్నమాట. ఇప్పుడు మూత పెట్టడం అంతే. ఈ టీ గిన్నె ఇప్పుడు పెట్టిందే కాబట్టి నేను కడగలేదనమాట. పిల్లలు కదా కొంచెం స్పెషల్గా ఇద్దామనేసి పేపర్స్ అయితే తీసుకొచ్చాను. ఇలా కరెంట్ ఇప్పుడు ఇంకా రాలేదు, ఓన్లీ ఫోన్ ఫ్లాష్ చేసుకొని వీడియో తీస్తుంది. అది నీకు ఓకేనా? ఇంకా లేదు, అదే ఉంది, తినేసి ఆడుకోండి. ఇంకా ఇవాళ అయితే సండే కదా, మేము నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు. మా ఆయనకి మటన్ కీమా తినాలని ఉందంట, కాకపోతే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. హాఫ్ కేజీ ఫోర్ హండ్రెడ్ కదా, ఒక టూ హండ్రెడ్ తీసుకొద్దామా అంటే వద్దొద్దు మనస్ఫూర్తిగా తినాలని ఉంది, అలా సగం సగం ఏం తింటాము అనేసి అన్నారు. సో ప్రెజెంట్ కొంచెం మనకి కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఇంకా అందువల్ల ఆలోచించి తీసుకురాలేదనమాట. ఎప్పుడో మంగళవారం ఎప్పుడో తీసుకొస్తాను. ఇప్పుడు ఇంకా పూర్తిగా క్యూర్ అవ్వలేదు కదా, అందుకే నేను కూడా కొంచెం వెయిట్ చెయ్య అనేసి అంటున్నాను. మా ఆయనకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, కానీ ఏం చేస్తాం మరి, తప్పదు కదా. కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు తీసుకొద్దాం అనేసి ఇప్పుడైతే తీసుకురాలేదు. ఎగ్స్ అయితే వండుతాను.
కరెంట్ ఎప్పుడైనా మంచిగా వీడియో చేద్దాం అనుకున్నప్పుడు కరెంట్ అయితే పోతుంది. కరెంటు పోయింది, ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తుందో తెలీదు. భోజనం టైం కూడా అయిపోద్దేమో ఈలోపు, మా భోజనం కూడా టైం కూడా అయిపోద్దేమో. గ్యాస్ స్టవ్ నిన్ననే కడిగాను. కాకపోతే ఏంటంటే నేను ఇలా స్టవ్ ఆన్ చేసి ఇలా బయటకు వెళ్తే చాలు టీ కానీ అన్నం కానీ అలా ఇదైపోతూ ఉంటాయి. సిమ్లో పెట్టినా అంతే, ఎందుకంటే చిన్న చిన్న తపేలాలు కదా, అందువల్ల ఏమో అనుకుంటున్నాను నేను. నిన్ననే కడిగాను నీట్గా, కానీ చూడండి ఎలా అయిపోయింది. ఇంకా కరెంట్ వచ్చినట్లేదు, అందుకే ఫస్ట్ అన్నం వండేస్తాను. నిన్ను కాదే బాబు. కింద నాకు మూడు పాప్కార్న్లు ఉన్నాయి అందులో కింద కుక్కర్లో.
నాకు ఇవ్వకుండా అలా తినేస్తాడు.
అమ్మయ్య కరెంట్ వచ్చింది. ఫస్ట్ తీసుకో, అయితే తీసుకో.
కానీ
కరెంట్ అయితే వచ్చింది, గబగబా మిక్సీ పట్టేయాలి. నేను ఇంకా చిన్న రోల్ ఉంటుంది కదా మసాలాలు అవి దంచుకునేది, ఇంకా దాంట్లో దంచిద్దాం అనుకున్నాను పప్పు అయితే. గబగబా ఇప్పుడు మిక్సీ పట్టేయాలి.
అమ్మో
మొత్తానికి పప్పు అయితే రుబ్బేసానమ్మా,
అమ్మ అమ్మ అమ్మ
రుబ్బేసాను అన్నమాట. చెప్పు, నరికినవి కూడా కదా.
అవి కూడా సరిపోవు మళ్ళీ.
మడత పెట్టాను.
తర్వాత ఒక ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను, కలిపేసుకోవడం.
బరువు కూడా
దూరం దూరంగా దూరం నీకు ఇస్తానమ్మా, ఇస్తానా? చారు ఉంది మార్నింగ్ది, ఇంకా అలా అని చెప్పి వాసన ఉండొచ్చు కానీ మరి ఇష్టం ఏదో చేసుకుంటే చేసుకో. కరివేపాకు వేసుకుందాం.
Okay friends, thanks for watching. మీరు వీడియో కనుక ఇంతవరకు చూసుంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అయితే ఎప్పటికీ ఇలానే ఉండాలి. Thank you, bye.